ఓం నమో వేంకటేశాయ శాంతాకారం భుజగసేనం పద్మనాభం సురేషం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ యొక్క నూతన సంవత్సరం జనవరి నెలలో మనకి ద్వాదశ లగ్న మరియు రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం దానిలో అంతర్భాగంగా వృష్టికి లగ్నం వృష్టికి రాశి ఈ యొక్క వృష్టికం వాళ్ళకి ఏడో ఇంట్లో గురువు సంచరించడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా మంచి అనుకూలం అనుకూలత కనబడుతుంది మంచి అనుకూలమైన లైఫ్ పార్ట్నర్ లభించే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి అలాగే లాభాభివృద్ధి ఆకస్మిక లాభాలు ధనపరమైన లాభాలు వ్యవహారిక పరమైన లాభాలు చేకూరే అవకాశాలు కనబడుతున్నాయి గోచరిస్తున్నాయి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయి అలాగే శారీరక ఆరోగ్యం శారీరక దృఢత్వత ఇట్లాంటివి కూడా బాగా పెంపొందే అవకాశాలు కనబడుతున్నాయి అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా లభించే అవకాశాలు కనబడుతున్నాయి గోచరిస్తున్నాయి అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ మారుతీరు మెరుగుపడడం సభలలో బాగా మెప్పించడము వేరే వాళ్ళని కూడా మంచి మనం ఏదైతే అనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా ఒప్పించుకోగలగడము ఇట్లాంటి పరిణామాలు చేకూరుతున్నాయి సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు లభిస్తాయి అలాగే అనుకోని పరంగా కొన్ని పనులు మూవ్ అవ్వడం దానివల్ల లాభం చేకూరడం ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు గోచరిస్తున్నాయి అలాగే భాగ్యాభివృద్ధి నిలవధనం పెంపొందడము అలాగే ఈ యొక్క చేసే వ్యయం సద్వ్యయం అవడము తీర్థయాత్రలు పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటి వాటిల్లో పాల్గొంటడం విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొనడం విదేశాలకు ప్రయత్నించే వాళ్ళకి తొందరగా వీసా పాస్పోర్ట్ మంజూరై తొందరగా విదేశాల్లో ఉద్యోగం రావడం ఇట్లాంటి పరిణామాలు గోచరిస్తున్నాయి అలాగే భూములు స్థిరాస్తులు వారి యొక్క విలువ కొద్దిగా తగ్గే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి ఆ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఈ సమయంలో అమ్మితే కనుక మీరు అనుకున్న రేట్లు రాకపోయే అవకాశాలు కనబడుతున్నాయి కానీ కొద్దిగా జాగ్రత్తగా ఈ పరంగా ఉండడం చాలా మంచిది చేకూరుతుంది మంచి చేకూరుతుంది దానివల్ల కా ఈ విషయాన్ని ప్రత్యేకంగా గమనించుకోగలరు అలాగే ఈ యొక్క లగ్నానికి నాలుగో ఇంట్లో శని శుక్రుల సంచారం వల్ల వాహన గండాలకి ప్రమాదాలకి గురయ్యే అవకాశం ఉండే వృత్తిపరమైనటువంటి మానసికమైన ఒత్తిడి అధికముగా ఉండే అవకాశాలు కనబడుతున్నాయి అలాగే భూములు స్థిరాస్తులు వాటికి సంబంధించినటువంటి స్వల్పమైన లిటికేషన్స్ ఇబ్బందులు ఇట్లాంటివి కనబడుతున్నాయి గోచరిస్తున్నాయి అలాగే శత్రురోగ రుణాది పీడలు అలాగే వేరే వారి వల్ల కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు సమస్యలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి అలాగే మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు అలాగే డబ్బు ఖర్చులు అనవసరం ఎక్కువ అయ్యే అవకాశం ఉంది భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు విభేదాలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి కానీ ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ కూడా అధిగమించగలుగుతారు అలాగే లీగల్ విషయాల్లో కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు తీర్పులు కనబడుతున్నాయి కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు విభేదాలు ఇట్లాంటివి కూడా గోచరిస్తున్న కానీ ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల సమస్యలన్నీ కూడా అధిగమించగలిగి మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించగలుగుతారు అలాగే రాహుకేతువుల సంచారము ఐదో ఇంట్లో పదకొంట్లో ఇంట్లో ఉండడం వల్ల కొద్దిగా వ్యక్తిగత జాతకంలో కనుక మీకు రాహువైపై కేతు మహాదశమికి ఉండే ఇద్దరు కూడా యోగించి లాభిస్తారు మంచి లాభాభివృద్ధి ఆకస్మిక లాభప్రాప్తి మరియు అనుకోని విధంగా అనుకున్న పనులు ముందుకు వెళ్ళి మీకు మేలు చూకేరే అవకాశం ఉంది విద్యార్థులకు విద్యాపరమైన లాభాలు చదివిన క్వశ్చన్లు ఎగ్జామ్స్ వచ్చి మంచిగా మార్కులు రా మార్కులు రావడం ఏదైనా మామూలు పబ్లిక్గా సెమినార్ సెమినార్ నిర్వహించినా కానీ వాటిల్లో బాగా ప్రసంగించగలిగి మంచిగా సెమినార్ ప్రజెంట్ చేసి కొంతమందిని మెప్పించి ఒప్పించడం ఇట్లాంటి పరిణామాలు కన కనబడుతున్నాయి కళాకారులు కళలకి ఒక గుర్తింపు లభిస్తుంది యా రాజకీయ నాయకులకి రాజకీయంగా కూడా మంచి ఉన్నత స్థాయి పద పదవులు అధ్యక్షించగలగలుగుతారు కానీ టెన్షన్లు మాత్రం అధికంగా ఉండే సినిమా కళాకారులు కూడా సినిమా పరంగా మంచి అభివృద్ధి కాగలుగుతారు ముఖ్యంగా కవులు మరియు గాయకులు మరియు లిరిసిస్టులు ఇలాంటి వాళ్ళకి వారికి తగ్గ గుర్తింపు ఇలాంటివన్నీ కూడా లభ్యమయ్యే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి ఒకవేళ వ్యక్తిగత జాతకంలో మీకు ముందుగా కనుక కేతువైపే రాహు మిగిలితే కనుక ఈ పరిణామాల ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది గమనించుకొని ముందుకు వెళ్ళినట్లయితే ఈ దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు సాధించగలిగే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి గోచరిస్తున్నాయి విశేషముగా మీరు ఈ యొక్క దోషాలన్నీ కూడా హరించబడి ఆటంకాలను తొలగించబడి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు చేకూర్చుకోవాలనుకుంటే కనుక విశేషంగా సుదర్శన స్వామికి సంబంధించిన ఏమన్నా స్తోత్రం చదువుకోవడం కానీ లేకపోతే ఓం సుదర్శనాయనమహ అను రోజు ఒక ఇరవై సార్లు కానీ యాభై నాలుగు సార్లు కానీ ఇలా జపం జపించడం వల్ల మీకు దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది అలాగే విశేషంగా గోసేవ అలాగే ఈ స్తోత్ర పారాయణాలు చేసుకోవడం అలాగే విష్ణువుకి ఏదైనా నైవేద్యంగా ఆరగింపు పెట్టి అది ప్రసాదంగా స్వీకరించడం వల్ల కూడా దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకు వెళ్ళడం వెళ్ళే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి అలాగే సాధ్యమైనంత వరకు ఎరుపు పసుపు రంగు వస్త్రాలు ధరించడము అలాగే త్రీ నైన్ టోటల్స్ ఎక్కువగా వాడడము ఇలాంటి ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి చేకూరుతుంది అలాగే విశాఖ పునర్వసు పూర్వభాద్ర ఈ నక్షత్రాల రోజున ఏదైనా కొత్త పనులు ప్రారంభించడం గురువారం పూట ప్రారంభించడం ఇట్లాంటివన్నీ కూడా వీరికు మేలుని మంచిని చేకూరుస్తాయి శుభం వృష్టికి లగ్నం వృశ్చిక రాశి ఈ యొక్క వృశ్చికం వాళ్ళకి ఏడో ఇంట్లో గురువు సంచరించడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా మంచి అనుకూలం అనుకూలత కనబడుతుంది మంచి అనుకూలమైన లైఫ్ పార్ట్నర్ లభించే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి అలాగే లాభాభివృద్ధి ఆకస్మిక లాభాలు ధనపరమైన లాభాలు వ్యావహారిక పరమైన లాభాలు చేకూరే అవకాశాలు కనబడుతున్నాయి గోచరిస్తున్నాయి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయి అలాగే శారీరక ఆరోగ్యం శారీరక దృఢత్వత ఇట్లాంటివి కూడా బాగా పెంపొందే అవకాశాలు కనబడుతున్నాయి అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా లభించే అవకాశాలు కనబడుతున్నాయి గోచరిస్తున్నాయి అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ మారుతీరు మెరుగుపడడం సభలలో బాగా మెప్పించడము వేరే వాళ్ళని కూడా మంచి మనం ఏదైతే అనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా ఒప్పించుకోగలగడము ఇట్లాంటి పరిణామాలు చేకూరుతున్నాయి సోదర సోదరీ గల సహాయ సహకారాలు లభిస్తాయి అలాగే అనుకోని పరంగా కొన్ని పనులు మూవ్ అవ్వడం దానివల్ల లాభం చేకూరడం ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు గోచరిస్తున్నాయి అలాగే భాగ్యాభివృద్ధి నిలవధనం పెంపొందడము అలాగే ఈ యొక్క చేసే వ్యయం సద్వ్యయం అవడము తీర్థయాత్రలు పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటి వాటిల్లో పాల్గొంటాము విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొనడం విదేశాలకు ప్రయత్నించే వాళ్ళకి తొందరగా వీసా పాస్పోర్ట్ మంజూరై తొందరగా విదేశాల్లో ఉద్యోగం రావడం ఇట్లాంటి పరిణామాలు గోచరిస్తున్నాయి అలాగే భూములు స్థిరాస్తులు వారి యొక్క విలువ కొద్దిగా తగ్గే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి ఆ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఈ సమయంలో అమ్మితే కనుక మీరు అనుకున్న రేట్లు రాకపోయే అవకాశాలు కనబడుతున్నాయి కానీ కొద్దిగా జాగ్రత్తగా ఈ పరంగా ఉండడం చాలా మంచిది చేకూరుతుంది మంచి చేకూరుతుంది దానివల్ల కా ఈ విషయాన్ని ప్రత్యేకంగా గమనించుకోగలరు అలాగే ఈ యొక్క లగ్నానికి నాలుగో ఇంట్లో శని శుక్రుల సంచారం వల్ల వాహన గండాలకి ప్రమాదాలకి గురయ్యే అవకాశం ఉండే వృత్తిపరమైనటువంటి మానసికమైన ఒత్తిడి అధికముగా ఉండే అవకాశాలు కనబడుతున్నాయి అలాగే భూములు స్థిరాస్తులు వాటికి సంబంధించినటువంటి స్వల్పమైన లిటికేషన్స్ ఇబ్బందులు ఇట్లాంటివి కనబడుతున్నాయి గోచరిస్తున్నాయి అలాగే శత్రురోగ రుణాది పీడలు అలాగే వేరే వాళ్ళ వల్ల కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు సమస్యలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి అలాగే మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు అలాగే డబ్బు ఖర్చులు అనవసరం ఎక్కువ అయ్యే అవకాశం ఉంది భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు విభేదాలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి కానీ ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు అలాగే లీగల్ విషయాల్లో కొద్దిగా వ్యతిరేక ఫలితాలు తీర్పులు కనబడుతున్నాయి కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు విభేదాలు ఇట్లాంటివి కూడా గోచరిస్తున్న కానీ ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల సమస్యలన్నీ కూడా అధిగమించగలిగి మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించగలుగుతారు అలాగే రాహు కేతువుల సంచారము ఐదో ఇంట్లో పదకొంట్ల ఇంట్లో ఉండడం వల్ల కొద్దిగా వ్యక్తిగత జాతకంలో కనుక మీకు రాహువైపై కేతుమహదశమికులు ఉండే ఇద్దరు కూడా యోగించి లాభిస్తారు మంచి లాభాభివృద్ధి ఆకస్మిక లాభప్రాప్తి మరియు అనుకోని విధంగా అనుకున్న పనులు ముందుకు వెళ్ళి మీకు మేలు చూకే అవకాశం ఉంటుంది విద్యార్థులకు విద్యాపరమైన లాభాలు చదివిన క్వశ్చన్లు ఎగ్జామ్స్ వచ్చి మంచిగా మార్కులు రాయ మార్కులు రావడం ఏదైనా మామూలు పబ్లిక్గా సెమినార్ సెమినార్ నిర్వహించినా కానీ వాటిల్లో బాగా ప్రసంగించగలిగి మంచిగా సెమినార్ ప్రజెంట్ చేసి కొంతమందిని మెప్పించి ఒప్పించడం ఇట్లాంటి పరిణామాలు కన కనబడుతున్నాయి కళాకారులు కళలకి గుర్తింపు లభిస్తుంది రాజకీయ నాయకులకి రాజకీయంగా కూడా మంచి ఉన్నత స్థాయి పద పదవులు అధివహించగలు కానీ టెన్షన్లు మాత్రం అధికంగా ఉండే సినిమా కళాకారులు కూడా సినిమా పరంగా మంచి అభివృద్ధి కాగలుగుతారు ముఖ్యంగా కవులు మరియు గాయకులు మరియు లిరిసిస్టులు ఇలాంటి వాళ్ళకి వారికి తగ్గ గుర్తింపు ఇలాంటివన్నీ కూడా లభ్యమయ్యే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి ఒకవేళ వ్యక్తిగత జాతకంలో మీకు ముందుగా గనక కేతువైపే రాహు మిగిలితే కనుక ఈ పరిణామాల ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది గమనించుకొని ముందుకు వెళ్ళినట్లయితే ఈ దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు సాధించగలిగే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి గోచరిస్తున్నాయి విశేషముగా మీరు ఈ యొక్క దోషాలన్నీ కూడా హరించబడి ఆటంకాలన్న తొలగించబడి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు చేకూర్చుకోవాలనుకుంటే కనుక విశేషంగా సుదర్శన స్వామికి సంబంధించిన ఏమన్నా స్తోత్రం చదువుకోవడం కానీ లేకపోతే ఓం మహా అని అనే రోజు ఒక ఇరవై సార్లు కానీ యాభై నాలుగు సార్లు కానీ ఇలా జపం జపించడం వల్ల మీకు దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంది అలాగే విశేషంగా గోసేవ అలాగే ఈ స్తోత్ర పారాయణాలు చేసుకోవడం అలాగే విష్ణువుకి ఏదైనా నైవేద్యంగా ఆరోగింపు పెట్టే అది ప్రసాదంగా స్వీకరించడం వల్ల కూడా దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకు వెళ్ళడం వెళ్ళే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి అలాగే సాధ్యమైనంత వరకు ఎరుపు పసుపు రంగు వస్త్రాలు ధరించడము అలాగే త్రీ నైన్ టోటల్స్ ఎక్కువగా వాడడము ఇలాంటి ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి చేకూరుతుంది అలాగే విశాఖ పునర్వసు పూర్వభాద్ర ఈ నక్షత్రాల రోజున ఏదైనా కొత్త పనులు ప్రారంభించడం గురువారం పూట ప్రారంభించడం ఇట్లాంటివన్నీ కూడా మీరు మేలుని మంచిని చేకూరుస్తాయి శుభం